ఈరోజు జనసేన పార్టీ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మాగాండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ వీర మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అంతేకాకుండా ఇక్కడ వేదిక నలకరించిన పెద్దలు మరియు జనసేన కార్యకర్తలైనటువంటి నా తమ్ములకు అన్నలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మన మాగాండ్లపల్లె కాకుండా చాలా పంచాయతీల్లో చాలా పంచాయతీల్లో జనసేన అసలు పార్టీ గెలుస్తుందా గెలవదా అసలు ఈ పార్టీ నిలబడుతుందా నిలబడదా అని కూడా సందేహాలు ఉన్న సమయాల్లో ప్రతిపక్షం చాలా బలంగా ఉన్న సమయాల్లో కూడా మేము జనసేనకు ఉన్నామని చెప్పి పరిణితి చాలా తక్కువ ఉన్నా కూడా మేము ఒక్కరిద్దరమైనా సరే మాకు పవన్ కళ్యాణ్ గారంటే అభిమానము పవన్ కళ్యాణ్ మా దేవుడు అని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క మాగాండ్లపల్లిలో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీ జెండాలను ఎన్నో ప్రతిఘటనలు ఎదుర్కొని పార్టీ జెండాలను మోస్తున్న మన నా యొక్క తమ్ములు రెడ్డి మరియు వారి పరివారం ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం ఉంటుంది రాబో రోజుల్లో మీరు గొప్పగా మంచిగా ఎదగాలని దానికి కావాల్సిన సహకారం నేను ఖచ్చితంగా అందిస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను మరియు నాకు తెలిసి మూడు సంవత్సరాల నుంచి ఎన్నేన్ పా రాజకీయాల్లోకి వస్తానా రానా అనేది పక్కలో పెట్టి సమాజ సేవ చేస్తున్న వేణుగోపాల్ రెడ్డి అడుగుజాడల్లో మనం నడవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలో బలంగా ఉన్న కార్యకర్త మన ఏడూరు మంజు వారు ఆయన పరివారంతో పాటు కొంత ప్రతిఘటనలు కూడా ఎదురైనా సరే ఆయన వాటిని ఎదిరించి ధైర్యంగా నా యొక్క ఆశయాలతో నా యొక్క నినాదంతో సమాజం సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కెన్వే ట్రస్ట్ సభ్యుడిగా చేరి ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి వాళ్ళ ఊర్లో గుడి కట్టించాము గుడికి కావాల్సిన సహాయం అందజేశాము కొన్ని ఆరోగ్యము కొంచెం ఏదైనా స్టడీస్కి సంబంధించిన విషయాల్లో కూడా హెల్ప్ చేశాము అటువంటి ఒక గొప్ప విజన్ ఉన్న వ్యక్తి మన మంజు గారికి ఈరోజు జనసేన పార్టీ ఇంత సమిష్టిగా మన మాగాండపల్లిలో ఉందంటే దానికి కారణం కూడా వీళ్ళిద్దరే అంతేకాకుండా నాకు ఒక పదహైదు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుంచి నాకు తెలిసినంతవరకు నేను యాక్చువల్గా నా మాగాండపల్లి కంటే ఆయన బెంగళూరులో నాకు లాయర్గా బాగా పరిచయము ఫస్టు మా ఆయన మిత్రులు అనే దానికంటే ఆయన మాకు ఒక దిక్సూచి ఎందుకంటే లాయర్స్ సిటీల్లో చూస్తున్నాం మామూలుగా ఏంటంటే ఎంత గుంజాలి ఏ విధంగా లిటిగేషన్ చేయించాలి వీళ్ళని ఒక మంచి బిల్డర్స్ ఎవరైనా వాళ్ళు దొరికితే వాళ్ళ నుంచి ఎంత గుంజాలని చూస్తారు కానీ మన మన రెడ్డి గారు ప్రతి ఒక్కరికి నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి సర్వీస్ ఎలా ఇవ్వాలి అనేది ఆలోచిస్తారు ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్మాను దేవుణ్ణి నమ్మితే ఖచ్చితంగా ప్రజలకు మంచిగా చేస్తాం కానీ తప్పు చేయము ఎందుకంటే ప్రతి ఒక్కటి నా బాబా చూస్తూ ఉంటాడు నేను ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా అటువంటి తప్పులు చేయను అని చెప్పేసి నిబద్ధతతో నిజాయితీగా నిలబడిన వ్యక్తి ఆయన ఆ నిజాయితీ చూసే ఇంచుమించు పదిహేను నుంచి నేను చాలా చిన్న స్థాయి నుంచి ఎదిగినే వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో చాలా చిన్న స్థాయిలో ఆయన దగ్గరికి వెళ్ళాము ఆ రోజు నుంచి కొన్ని కోట్ల సంపాదన ఆర్జించాను నేను ప్రతి ఒక్క విషయంలోన ప్రతి ఒక్క పా ప్రాజెక్ట్లోన ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది ఆయన ఫస్ట్ మనం ఎంత చేసినా కూడా ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు లీగల్ చూస్తామంటే మనం పెళ్ళి ఒక పెళ్లి చేయాలా మనం బిడ్డని చేయాలంటే ఏడు తరాలు చెక్ చేస్తాం అలాంటివి చెక్ చేయాలంటే మనకంటే ఎక్కువగా వాళ్ళకి బాధ తెలుసు కాబట్టి మంచి మనసుతో ఉండి ఎటువంటి స్వార్థం లేకుండా సొసైటీకి సర్వీస్ చేయాలనే వ్యక్తి నాగముండ్రి గారు అలాంటి వ్యక్తితో నేను అసోసియేట్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాను ముఖ్యంగా మనకి పాత ఒక ఫైవ్ టర్మ్స్ నుంచి ఎలక్షన్స్ తీసుకుంటే మీరు బలంగా తెలుగుదేశాన్ని నమ్ముకున్న వ్యక్తులు తెలుగుదేశానికి చాలా బలంగా ఉండేది లాస్ట్ టూ త్రీ టర్మ్స్ నుంచి అది కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి టర్న్ అయిపోయింది దానికి కారణము ఏంటి ఒక బలమైన లీడర్స్ బలమైన లీడర్ ఇక్కడ మనకి ఒకడు వచ్చి పది మంది పది పది మందిని ఇంపాక్ట్ చేయగలిగే వ్యక్తి సొసైటీకి మంచి చేయగలిగే వ్యక్తి మీరు రండి నేను పార్టీలో మీకు మంచి చేస్తాను నేను చేసి ఇస్తానంటే అందరూ వాళ్ళ పక్క వెళ్ళేవాళ్ళు ఈ విధంగా మన ఊళ్ళో గ్రామ పెద్దలు అలాగా చేసి అందరిని ఒక సైడ్కి తీసుకెళ్లే వాళ్ళు మన మనకు ముందు గ్రామ పెద్దలు ఉండేవాళ్ళు ఏమంటే ఒక ఒక ఐదు ఒక నాలుగైదు కుటుంబాలు కూర్చొని గట్టిగా అమ్మ అందరం మనము ఈసారి ఈ పార్టీకి చేద్దాము ఖచ్చితంగా ఈ పార్టీ మనకు మంచి చేస్తుందంటే అందరూ ఆ పార్టీకి వెళ్ళిపోయేవాళ్ళు అలాంటి ఊళ్ళలో మన పంచాయతీ కూడా ఒకటి ఇన్ని రోజులు ఏం జరిగిందనేది మీకు అందరికీ తెలుసు ముఖ్యంగా మనకి ఒక చిన్న సందర్భం నిన్న జరిగిన సందర్భమే తీసుకున్నాము రెండు రోజుల ముందు ఎంపీడీఓని కార్యాలయానికి వెళ్ళి దౌర్జన్యంగా కొట్టడం జరిగింది మనం అందరూ చూస్తున్నాం ఒక దళిత ఎండి ఎంపీడీఓ అయినా ఒక మంచి అధికారి మనం మామూలుగా ఆఫీసర్స్కి వెళ్తే ఆఫీసర్స్ని చూసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని పనులు చేయించుకోవడమో ఏదో ఒకటి జరుగుతుంది ఎంత అధికారం ఉన్నా సరే మనము కానీ తోటి సహా ఉద్యోగం కావచ్చు ఎవరైనా కావచ్చు ఒక మర్యాద అనేది ఇస్తాం దౌర్జన్యంగా పోయి కొట్టేసి నా అంటే రౌడీజం పరాకాష్ట అనేది ఎంత పబ్లిక్గా యథేచ్ఛగా చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించండి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే మనకు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు సీఎం లెవెల్ ఉన్నారు ఈరోజు మీకు అందరికీ తెలుసు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు ఒక ఎంపీడీఓని కొట్టాడని చెప్పేసి ఆయనే స్వయంగా ఆయనే స్వయంగా వచ్చి నిన్న పరామర్శించారు ఏ ఎవరైనా సీఎం పొజిషన్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా ఇంతకు ముందు ఎప్పుడైనా చూసామా హోమ్ మినిస్టర్ కూడా చెప్పచ్చు కింద మంత్రులు ఉన్నారు మీరు వెళ్ళి మాట్లాడండి ఫోన్లో మాట్లాడతాను నేను ఆయనకి ఏం కావాలో చేయిస్తానని చెప్పేసి చెప్పచ్చు కానీ అంత గొప్ప వ్యక్తి ఆయనే స్వయంగా వచ్చి వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించాడు ఎందుకంటే ఒక భయానక వాతావరణాన్ని సృష్టించేశారు వాళ్ళు ఇంతకు ముందు జరిగిన రోజులు కూడా మీకు తెలుసు ఎందుకంటే ఒక సంఘటన చెప్తాను మచ్చుకి ఏమనుకోవద్దండి ఆగస్టు నాలుగవ తారీఖు బైపాస్ రోడ్లో జరిగిండే ఒక ఘటన అది ఎంతోమంది జీవితాలను కుదిపేసింది మన మాగండపల్లిలో కూడా జీవి కొంతమంది జీవితాలను కుదిపేసింది ఎందుకు చెప్తున్నానంటే మాగాండపల్లిలోనే తీసుకున్నాం అక్కడ వెళ్ళని వ్యక్తుల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది అక్కడికి వెళ్ళని వ్యక్తుల మీద కేసులు పెట్టడం జరిగింది రెండు నెలలు ఇంచుమించు రెండు నెలలు ఫ్యామిలీకి దూరమై బిడ్లకు దూరమై వ్యవసాయానికి దూరమై అందరూ ఎక్కడో తలదాచుకోవడం జరిగింది మనకేంటి కర్మ ఏంటి దార్శీకం మన లీడర్సు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిక్సూసులుగా పనిచేయాలి మన పల్లెలు ఇవి పల్లెలు అంటే పల్లెలు గ్రామాలు ఎలాంటి దేశానికి పట్టుకొమ్మలు పల్లెలే సంస్కారం నేర్పిస్తాయి దేశానికి పట్టణాలకి సంస్కారం నేర్పిస్తాయి పల్లెలు అంటే మనలో ఉండే వాళ్ళే ఏమని మీరు మీకు అపోజిషన్ ఎవరు ఉండకుండా మీ ఊరిలో ఉండే వాళ్ళ పేర్లన్నీ మీకు అపోజిషన్ ఉండే వాళ్ళ పేర్లన్నీ రాసేయండి అంటే నా పక్క ఉండే బావ బామర్ది లేదా మా మామ మా అన్న ఇవంతా ఏమీ లేవు నాకు నాకు రాజకీయ ప్రత్యర్థి ఎవరున్నాడు వాళ్ళ పేర్లన్నీ రాసి పంపించేసి వాళ్ళ పరిస్థితులు ఎలా తయారయ్యాయంటే అంటే ఇంకా మాకు ఎదురనేది ఉండకూడదు ఇంకొక ఇరవై సంవత్సరాలు మేము చెప్పిందే సామ్రాజ్యం మేము చెప్పిందే రాజ్యం ఎవరు ఏం చెప్పినా మేము చెప్పిందే వినాలి మాకు తలొకే బతకాలి అనే ఒక నినాదంతో వాళ్ళు ముందుకెళ్ళారు అందుకే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమైందనేది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు నేను అందరికీ ఒకటే చెప్తున్నాను ఈ రౌడీ రాజకీయాలు అనేవి దూరం పెట్టండి కబ్జా కూరల్లో నుంచి బయట రండి మీ వల్ల ఏమీ అయ్యేది ఏం లేదు ప్రజలందరినీ మిమ్మల్ని చూసేసినారు కానీ ప్రజలు కోరుకునేది ఏంటి ప్రశాంతమైన వాతావరణం ప్రశాంతమైన వాతావరణంలో బతకాలి మీరు మాకేమి తెచ్చి పెట్టాల్సిన అవసరం లేదు ఇటువంటి దౌర్జన్యాలు నాపండి ప్రశాంతమైన వాతావరణాన్ని మాకు కల్పించండి అని చెప్పి మాత్రమే ప్రజలు కోరుకుంటారు కాబట్టి ఇంత గొప్ప మ్యాండేటు మన పవన్ కళ్యాణ్ గారు కానీ కుటుంబ ప్రభుత్వాలు కానీ అందజేశారు ఈ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా ప్రజల్ని వేధించద్దండి మీరు నిజంగా వాళ్ళ ఓట్ బ్యాంకు వాళ్ళ ప్రేమ కోరుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళండి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ సమస్యలు తెలుసుకోండి డోక్రాకి సంబంధించినవి ఏమైనా ఉన్నాయా లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి వాళ్ళు కరెక్ట్గా చదువుకుంటున్నారా వాళ్ళ ఇల్లు ఆరోగ్యంగా ఉందా వాళ్ళకి ఇల్లు ఉందా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇలాంటివన్నీ కనుక్కొని మీకు చాలా లీడర్స్ అనే వాళ్ళకి అందరికీ చెప్తున్నా ఇది చాలా చిన్న విషయం మీకు మీరు నిజాయితీగా పని పెడితే ఇవన్నీ కలిపి మీకు ఒక త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ మీ ఊర్లో ఉండే ఇండ్లన్నీ కలిపిన ఒక వెయ్యి ఇంట్ల కంటే నాకు తెలిసి ఆరు వందల ఇండ్లు కంటే కావు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి మీరు రెండు గంటలు కేటాయించినారంటే ఖచ్చితంగా ఒక రోజుకి ఎన్ని తిరగచ్చు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్నింటికి మంచి చేయించో ఒకసారి ఆలోచించండి కాబట్టి రాబో తరాలు రాబో రోజులు మంచి చేసేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము ముఖ్యంగా మనం ప్రజల్ని వేధించడం మానేసి ఈ దరిద్రమైన రాజకీయ కూరల నుంచి బయటకు వచ్చేయండి పక్కనుండే మనిషి మన మనిషే సొంత మనిషిలాగా భావించండి సొంత మనిషిలాగా భావించి నాకు తెలిసి రాజకీయంలో పదవులు వస్తే చాలా బాధ్యతగా వ్యవహరించాలి ఎందుకంటే పదవి అంటే బాధ్యత ఆ బాధ్యత ఎలాగంటే మన ఇంటికి పెద్ద ఎలా ఉంటాడో ఊరికి పెద్ద పంచాయతీ ప్రెసిడెంట్ అలాంటి వాళ్ళనే మనం పంచాయతీ ప్రెసిడెంట్లు ఎన్నుకుంటాం అంటే ఊర్లో ఉండే ప్రతి ఒక ఇల్లు వాళ్ళ పిల్లలు వాళ్ళ సొంత వాళ్ళతో సమానంగా చూసుకునే వాడే నాయకుడు అవుతాడు లేదంటే వాళ్ళ నాయకత్వానికి అర్హులు కాదు ఖచ్చితంగా చేయాలి మన భేదం లేకుండా చేసిన వాడే రేపు రాజుగా నిలబడతాడు ఖచ్చితంగా ఆ ఉద్దేశం ఉండేవాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈరోజు ప్రజల్లోకి వస్తున్న విధానం మీరు చూడండి ఇంతవరకు మనం ఎంతోమంది రాజకీయ నాయకులను చూసాం నాకు తెలిసినందుకు సీనియర్ ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత రాజకీయ పరిస్థితులు చాలా మారాయి ఎందుకంటే మీరందరూ చాలా పెద్దోళ్ళు మీకు కూడా తెలుసు అప్పుడు ఎన్టీఆర్ గారు ఎలా రాజకీయాన్ని ముందకు తీసుకువచ్చారని చెప్పేసి ఖచ్చితంగా అదే ఈ ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు మనం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు చాలా గొప్పవి వాటిని పదును పెడుతూ జనాల్లోకి తీసుకొని వచ్చి ఆ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఖచ్చితంగా చేరవేసే విధంగా ఒక శక్తిలాగా ఆయన కష్టపడుతున్నాడు ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి మనకు మంచి చేసిన వారిని మర్చిపోతే మనకు అసలు పుట్టగతులు ఉండవు అని చెప్పేసి పెద్దోళ్ళు కూడా చెప్తారు నిజంగా మనకు మంచి చేస్తే మాత్రమే మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను ముఖ్యంగా చాలామంది అంటున్నారు మీరు ఎలక్షన్లకి చాలా టైం ఉంది ఆ టైంలోనే మీరు వెళ్ళాలి ప్రజల్లోకి అని చెప్పేసి ఎలక్షన్ టైంలో ప్రజల్లోకి వెళ్తే అది నా స్వార్థం అవుతుందయ్యా ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చి ఈరోజు జనాలకి ఏం చేయాలని పోయేవాడే నిజమైన నాయకుడు అవుతాడు ఇది ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి ప్రజలకు మంచి చేసినప్పుడు వాళ్ళు గుండెల్లో పెట్టుకోకపోతే ఆ రోజు మన నాయకత్వానికి అర్హత లేదు అని చెప్పేసి నేను ప్రసభ అందరికీ తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఈరోజు మేము తీసుకున్న అడుగు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఆశయాలు మోసేదానికి ఖచ్చితంగా మేము ముద్రకు వస్తాము ఆయన ఆశయం ఒక్కటే ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నిదానంతో పోతున్నారు ప్రజల వద్దకు పాలన అంటే ప్రతి సంక్షేమ కార్యక్రమము మీ ఇంటి వరకు తీసుకు చేర్చల్ల ఎటువంటి రాజకీయ దురుద్దేశాలు కానీ ఒకరిని అనిచేస్తే మేము ఎదుగుతామనే ఉద్దేశాలు కానీ ఇవన్నీ మాకే ఉండవు ఖచ్చితంగా ముఖ్యంగా యువత ఈరోజు జనసేనకి చాలా యువత తోడ్పాటు ఉంది యువతరం ఏం కోరుకుంటుంది రాబో తరాలు ఖర్చు భవిష్యత్ తరాలు బాగుండాలి మా బిడ్డలు బాగుండాలి ఇంతకు ముందున్న ఏవైతే మౌలిక సదుపాయాలు లేవో అటువంటివన్నీ మంచిగా కల్పించుకొని మన ఊరిని కానీ మన పట్టణాన్ని కానీ బాగు చేసుకోవాలని గొప్ప ఆలోచనలతో ఉన్నారు మేము మన మన మాగండపల్లిలో కూడా ముఖ్యంగా ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం వ్యవసాయం అంటే మనకి ఒక ఏమంటారు చెరుకు మరి ఇది మాత్రమే కాదు పాటి పరిశ్రమ కూడా మనం ఎక్కువగా బెంగళూరుకి వెళ్ళి మన పిల్లలు ఉద్యోగాలు చేస్తుంటారు నేను చెప్పేది ఒకటే మనకి బెంగళూరులో ఉద్యోగాలు వెళ్ళి చేసే వాళ్ళు కూడా ఆలోచించండి ఒకసారి మీకు అక్కడ ఉన్న టోటల్ కంపెనీస్ అన్ని ఫుల్ఫిల్ అయిపోతే తర్వాత రాబో పిల్లలు రాబో చదువుకునే పిల్లలు ఎక్కడికి వెళ్తారు ఉద్యోగ కల్పన జరగాలి కొత్త ఉద్యోగాలు సృష్టించబడాలి కొత్త ఉద్యోగాలు సృష్టించబడాలంటే మనకన్ను ఒక క్యాపిటల్ అనేది ఉండాలి అంటే ఒక రాజధాని అమ్మ రాజధాని అనేది ఉంటే ఇప్పుడు బెంగళూరు రాజధాని దాంట్లో మన పిల్లలు ఎంతమంది జాబ్ చేస్తూ ఉంటారు మన దానివల్ల మన కుటుంబాలు ఎన్ని బాగుంటాయి అదే రాజధాని అమరావతి అనే రాజధాని కనుక అక్కడ స్థాపించబడి ఈ రెండు మూడు సంవత్సరాల్లో కొన్ని వందల కంపెనీలు కనుక అక్కడికి వస్తే ఎన్ని లక్షల మంది రాబో ఐదు సంవత్సరాల నుంచి ఆరు పది సంవత్సరాల వరకు వచ్చే పాస్ అయిపోయే పిల్లలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోగలరు ఆ ఒక్క నినాదం మీదనే ఈ నిన్న అమరావతికి ఇంచుమించు నలభై ఐదు వేల కోట్లు కేటాయించారు మన ప్రభుత్వం అంత గొప్పగా పనిచేస్తూ ఇంతకు ఇంతకు ఉన్న ప్రభుత్వాలన్నీ ఏం చేశాయి అమరావతిని కూనీ సర్వ సర్వనాశనం చేసేసాయి విశాఖపట్నం అన్నారు విశాఖపట్నంలో ఏమన్నా డెవలప్ చేశారంటే అది ఏమీ చేయలేదు పోయిన ఐదు సంవత్సరాలు మన పిల్లల పరిస్థితి ఎలా తయారైందో మీకు అందరికీ తెలుసు కొత్త ఉద్యోగాలు అనేవి రావాలంటే కంపెనీలు రావాలి పారిశ్రామిక అభివృద్ధి జరగాలి నేను ఒక అమరావతి గురించే చెప్పట్లేదు మన పుంగనూరులో కూడా తీసుకోండి పుంగనూరులో ఏమన్నా మన చుట్టుపక్కల గ్రామాల్లో పంచాయతీల్లో కావచ్చు పట్టణాల్లో కావచ్చు ఏమన్నా పరిశ్రమలు అనేవి వస్తే ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు మన కుటుంబాలు బాగుపడతాయి ఆ ఉద్దేశంతోనే ఖచ్చితంగా మన కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుంది రాబో రోజుల్లో ఆర్హద ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉద్యోగ కల్పన జరుగుతుంది ఖచ్చితంగా ఆ యొక్క ఆశయం మీదనే పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా అదే జరుగుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇంతమంది బర్నేపల్లి ఏడూరు మాగాండ్లపల్లి నుంచి ఇంజిమీజుగా రెండు వందల కుటుంబాలు మన జనసేన కుటుంబంలో చేరడం జరుగుతుంది నాకు చాలా సంతోషంగా ఉందమ్మా మీకే కాకుండా ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు ఎవరన్నా పక్కలో ఉండి మేము అమ్మా మాకు ఇది కావాలని అడిగితే ఖచ్చితంగా మహిళలకు తెలుస్తుందమ్మా పక్క ఇంటి బాధలేంటి వాళ్ళ పరిస్థితులు ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా మీరు తెలుసుకోండి వాళ్ళకు కూడా మనం మంచి చేద్దాం వాళ్ళకు కూడా మనం మంచిగా చేద్దాం అనేది చేయదండి ఎవరికి అవసరం లేదు మనకు అవసరం లేదు మనమల్ని మనం బాధలు భరించి నిలబడిండే గొప్ప భరత ఖండంలో ఉన్నాం రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయులు మనమల్ని ఉక్కు పాదాల కింద తొక్కి మన రక్తాన్ని పీల్చి తాగారు వాళ్ళు అయినా అలాంటి వాళ్ళని అలాంటి వారిని కూడా మనం ఏం మాట్లాడలేదు భరించి నిలబడ్డాం ఎదిరించి నిలబడ్డాం అంత గుండె ధైర్యం ఉంది మనకి వీళ్ళేంటి మనం ఏం చేయగలరు ఏమీ చేయలేరు కానీ మనం మంచిని పంచుతాం అందరికీ ఖచ్చితంగా అదే పవన్ కళ్యాణ్ గారు నినాదం కాబట్టి వైఎస్ఆర్సిపి ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఏమన్నా చేసినా కూడా వాళ్ళు కూడా ఏమి అనొద్దు అని చెప్పేసి అందరి ముఖంగా అందరు ఆయన చెప్తున్నారు బయటకు వచ్చేసి కాబట్టి మనం అందరినీ ప్రేమిద్దాం అందరినీ ప్రేమిద్దాం సమాజానికి మంచి చేద్దాం రాబో భవిష్యత్ తరాలకి ఏం కావాలో అదొక్కటే చూద్దాం మీ పిల్లలకి మంచి విద్య మంచి ఆరోగ్యం మనం ప్రతి ఒక్క ఊరిలో హాస్పిటల్స్ కావచ్చు ప్రతి ఒక్క ఊర్లోన పాఠశాలలు కావచ్చు ప్రతి ఒక్క ఊర్లోన సిసి రోడ్లు కావచ్చు ప్రతి ఒక్క ఊర్లోన హౌసెస్ లేని వాళ్ళకి అంటే ఇండ్లు లేని వాళ్ళకి ఇళ్ళు కావచ్చు ఇలాంటివన్నీ మౌలిక సదుపాయాలన్నీ వారికి కావలసిన రేషన్ బియ్యం కార్డు నుంచి మన ప్రభుత్వం ఏమైతే కల్పిస్తుందో ప్రతి ఒక్కటి కల్పిస్తాము ఎట్టి పరిస్థితుల్లోనా ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయం అనేది జరగదు ఖచ్చితంగా మేమందరికీ మంచే చేస్తాము ముందు అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందున్న పరిస్థితులు మనకి పొగనూరు పట్టణంలో పొంగనూరు నియోజకవర్గంలో మనం తీసుకురావడమే నా మొట్టమొదటి బాధ్యత ఖచ్చితంగా దానికోసం కృషి చేస్తాను మీ అందరి సంక్షేమం నేను చూసుకుంటాను నా ఖచ్చితంగా నాకు పవన్ కళ్యాణ్ గారు తోడుగా ఉన్నారు మీ అందరికి కూడా ఆయన తోడ్పాటు ఉంటుందని మన మాగాండ్లపల్లె ఈరోజు జనసేన మయమైనందుకు చాలా సంతోషిస్తూ నాకు సహకరించిన జనసేన పార్టీ కార్యకర్తలందరికీ మరొక్కమారు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాగాండ్లపల్లి లీడర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మన జనసేన ప్రతి ఒక్క పల్లెలోన ప్రతి ఒక్క గ్రామంలోన ప్రతి ఒక్క వార్డులోన జనసేన జెండా ఎగరాలని దానికి ఆహారనిషులు కృషి చేస్తానని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ముఖ్యంగా జనసేన జెండా ఎగరడమే ముఖ్యం కాదు జనసేన జెండా ఎగిరిన ప్రతి ఒక్క చోట శుభిక్షంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దానికోసం నేను ఆహర్నిషులు కృషి చేస్తానని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మన మాగాలపల్లి గ్రామ ప్రజలందరికీ మరొకమారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మన పార్టీలో జాయిన్ అవబోతున్న ప్రతి ఒక్కరికి ఇదే నా ఆహ్వానము జై హింద్ జై జనసేన కదులు ఇక యుద్ధం బదులు ఈ సై నేడు కునేడు అంతం మొదలో చల్ ప్రజలు బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం కొత్తగా రచిత్తుగా ఈ మూడు